సువార్త పదిహేడో అధ్యాయము ఒకటి నుండి ముప్పై ఏడు వరకు ఈ విధంగా వ్రాయబడి ఉంది ఆయన తన శిష్యులతో ఇట్లనూ అభ్యంతరములు రాకపోవట అసాధ్యము కాని అవి ఎవని వలన వచ్చనో వానికి శ్రమ వాడి చిన్నవారిలో ఒకనికి అభ్యంతరం కలుగజేయుట కంటే వాని తిరు గతిరాయి కట్టబడి సముద్రంలో కడద్రోయబడుట వానికి మేలు మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండు మీ సహోదరుడు తప్పిదము చేసిన ఎడల అతని గద్దించుము అతడు మారుమనస్సు పొందిన ఎడల అతని క్షమించుము అతడు ఒక దినమున ఏడు మారులు నీ ఎడల తప్పిదం చేసి ఏడు మారులు నీవైపు తిరిగి మారు మనస్సు పొంది తిన ఎడల అతని క్షమింపవలన నేను ఆ మా విశ్వాసము వృద్ధి పొందించుమని ప్రభువుతో చెప్పగా ప్రభువు మీరు ఆవగించంత విశ్వాసము గలవారైతే ఈ కంబలి చెట్టును చూచి నీవు వేళ్లతో కూడా పెళ్లగింపబడి సముద్రంలో నాటబడుమని చెప్పునప్పుడు అది నీకు లోబడును దున్నువాడు గాని మేపువాడు గాని నీలో యవనికైన ఒక దాసుడుండగా వాడు పొలంలో నుండి వచ్చినప్పుడు నీవు ఇప్పుడే వెళ్లి భోజనము చేయమని వానితో చెప్పునా చెప్పడు అంతేకాక నేను భోజనం చేయటకు ఏమైనను సిద్ధపరచి నడుము కట్టుకొని నేను అన్నపానములు పుచ్చుకొని వరకు నాకు పరిచారం చేయుము అటు తరువాత నీవు అన్నపానములు పుచ్చుకొనవచ్చునని వానితో చెప్పును గాని ఆ దాసుడు ఆజ్ఞాపింపబడిన పనులు చేసినందుకు వాడు దయచూపెనని వాణిని మెచ్చున అటువలే మీరును నీకు ఆజ్ఞాపింపబడినవన్నీ చేసిన తరువాత మేము నిష్ప్రయోజకులమైన దాసులము నేను చేయవలసినవే చేసియున్నామని ఉన్నామని నేను ఆయన ఎరుషలేమునకు ప్రయాణమై పోవచ్చు సమరయ గలిలయల మధ్యగా వెళ్ళుచుండెను ఆయన యొక్క గ్రామములోనికి వెళ్ళుచుండగా పది మంది కుష్ఠ రోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి యేసు ప్రభువా మమ్ము కరుమించుమని కేకలు వేసిరి ఆయన వారిని చూచి మీరు వెళ్ళి నిమ్ముని యాజకులకు కనుపరచుకునుడని వారితో చెప్పెను వారు వెల్లుచుండగా శుద్ధులైరి వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచు ఆయన పాదముల యొక్క సాగిలపడెను వాడు సమరయుడు అందుకు ఏసుపది మంది శుద్ధులైరి కారా ఆ తొమ్మండుగుడు ఎక్కడా ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడును అగపడలేదా అని చెప్పి నీవు లేచి పొమ్ము నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెనని వానితో చెప్పెను దేవుని రాజ్యం ఎప్పుడు వచ్చునని పరిసయ్యులు ఆయన నడిగినప్పుడు ఆయన దేవుని రాజ్యము ప్రత్యక్షముగా రాదు ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యం మీ మధ్యనే యున్నది గనుక ఇదిగో ఇక్కడనని అదిగో అక్కడనని చెప్ప వీలుపడదని వారికి ఉత్తరం ఇచ్చెను మరియు ఆయన తన శిష్యులతో ఇట్లని మనుషే కుమారుని దినములలో ఒక దినం చూడవలనని మీరు కోరు దినములు వచ్చును గాని మీరు ఆ దినమును చూడరు వారు ఇదిగో ఇక్కడనని అదిగో అక్కడనని మీతో చెప్పిన ఎడల వెళ్లకుడి వెంబడింపకుడి ఆకాశము క్రింద ఒక దిక్కు నుండి మెరుపు మెరిసి ఆకాశము క్రింద మరి ఒక కేలాగు ప్రకాశించునో అలాగున మనుష్య కుమారుడు తన దినమున ఉండును అయితే ముందుగా ఆయన అనేక హింసలు పొంది ఈ తరము వారి చేత ఉపేక్షింపబడవలను నోవహు దినములలో జరిగినట్టు మనుష్య కుమారుని దినములలోను జరుగును నోవహు ఓడలోనికి వెళ్లిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికి ఏబడుచు నుండిరి అంతలో జలప్రలయము వచ్చి వారినందరిని నాశనం చేసెను లోతు దినములలో జరిగినట్టును జరుగును జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నాడు నాటుచు ఇండ్లు కట్టుచు నుండిరి అయితే లోతు సుదమ విడిచిపోయిన దినమున ఆకాశము నుండి అగ్ని గంధకములు కురిసి వారినందరినీ నాశనము చేసెను ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును ఆ దినమున మీద ఉండువాడు ఇంట ఉండు తన సామగ్రిని తీసుకొని పోవుటకు దిగకూడదు అలాగే పొలములో ఉండువాడును తిరిగి రాకూడదు లోతు భార్యను జ్ఞాపకము చేసి కొనుడి తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దానిని పోగొట్టుకును దాని పోగొట్టుకునివాడు దానిని సజీవంగా కాపాడుకొనును ఆ రాత్రి ఇద్దరొక్క మంచము మీద ఉండు వారిలో ఒకరు కొనిపోబడును ఒకరు విడిచిపెట్టబడును ఇద్దరు స్త్రీలు ఒక్క తిరుగలి విసరుచుందుడు ఒకతే కొనిపోబడును ఒకతే విడిచిపెట్టబడునెను శిష్యులు ప్రభువా ఇది ఎక్కడ జరుగు నని ఆయన నడిగినందుకు ఆయన పీనుగు ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దలను పోగవునని వారితో చెప్పెను